Hi friends, welcome to Chava Sisters. ఈరోజు మా గ్రామంలో గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లికి నైవేద్యాలండి. దానికోసం అనువులు, మునగాకు, తెలగపిండి కర్రీ ప్రిపరేషన్ చెప్తాను. ఈ కర్రీ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో అనువులు వేసి బాగా రోస్ట్ చేయాలండి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత వాటిని పక్కన చల్లార్చాలి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి వీడియోలో చూపించిన విధంగా తాలింపు దినుసులు తీసుకోవాలండి. అవి ఫ్రై చేయాలి కొంచెము. ఈ కర్రీ అంటే గ్రామదేవతలకి చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరు నైవేద్యాల్లో ఈ కర్రీని పెడతారు. మా సైడ్ అంతే, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకమైన కర్రీ చేస్తారండి. ఇక్కడ మాత్రం గ్రామదేవత ఖచ్చితంగా ఈ కర్రీ పెడతారు. దాని తర్వాత ఈ అనువుల్ని కచ్చాబచ్చగా కొంచెం లైట్గా దంచుకోవాలండి. దాని తర్వాత తాలింపులో వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం వేయించాలి లైట్గా. మా గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లి అండి, చాలా పవర్ఫుల్. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో మునగాకును యాడ్ చేయాలండి. మునగాకును యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. మునగాకుని బాగా క్లీన్ చేసుకొని కడగాలి. కడిగి అప్పుడు దీంట్లో వేసిన తర్వాత బాగా రోస్ట్ చేయాలండి. చేసిన తర్వాత ఇదిగోండి, ఇది తెలగపిండి అండి, అంటే నువ్వుల పిండి అనమాట. మునగాకు బాగా వేగిన తర్వాత దాన్ని యాడ్ చేయాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కొంచెం వేయించండి బాగా. మా ఊళ్ళమ్మ తల్లికి మా గ్రామంలో 1 వీక్ నుంచి జరుగుతున్నాయండి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత అవి బాగా మరిగిన దాకా ఉంచాలండి. కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతున్నాయి, ఎందుకంటే మనం తెలగపిండి యాడ్ చేస్తాం కదా, దానికోసం అది కూడా ఉడకాలి కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవచ్చండి ఇందులో. దీంట్లో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ పెద్దగా పెట్టుకోవచ్చు. తెలగపిండి యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించాలి. ఇప్పుడైతే వాటర్ మరిగే వరకు మూత పెట్టి మరిగించుకుందామండి. ఈ విధంగా మరగాలి బాగా. మా సైడ్ అయితే ప్రసాదం బూరెలు, పొంగు బూరెలు ఇవి అన్నీ చేస్తామండి. ఇంకోండి, ఇలాగా తెలగపిండిని యాడ్ చేసుకోవాలి. ఎసరు మరుగుతున్న సమయంలో తెలగపిండిని యాడ్ చేసుకోవాలండి. చాలా గ్రామాల్లో తెలగపిండి అనేది ఐడియా లేదండి. ఇది చాలా మంచిది హెల్త్కి. మునగాకు, తెలగపిండి, అనువులు ఇవన్నీ హెల్దీ ఫుడ్ అండి ఇదంతా కూడా. ఇది బాగా దగ్గరికి అయ్యేదాకా ఉడికించాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అవుతుందండి. దీంట్లో వాటర్ అన్నీ పోయే వరకు మనం సిమ్లో ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ అండి ఈ కర్రీ. మంత్లీ వన్స్ అయినా సరే మనం పిల్లలకి కర్రీని చేసి పెట్టాలి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి తెలగపిండి కర్రీ చాలా మంచిదండి.
కొంచెం పసుపు యాడ్ చేయాలండి కలర్ కోసము, బాగుంటుంది. ఇలా దగ్గరికి అయ్యే వరకు యాడ్ చేయాలండి. అంతేనండి, తెలగపిండి కూర రెడీ. సో గిన్నెలో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి అంతే. ఈ కర్రీ అమ్మవారికి చాలా ప్రీతికరమైందండి. Thanks for watching.